కీలకమైన వ్యక్తి. ఆయన పాట, ఆయన రాగం మాకంత ఆదర్శం. ఆయన ఉంటేనే ఈ భజనకు ఒక ఆనందం, అందం, ఆనందం. కాబట్టి అటువంటి వారికి సన్మానం, సన్మానం కాదు ఇది, గట్టిగా
సుమధుర
చిరు సత్కారం, చిరు సత్కారం.
గౌరవించడం, చిరు సత్కారం. అట్లా
ఆ టవల్లో పెట్టు, నువ్వే పెట్టు.
ఆయన హైదరాబాద్ మొత్తం పరిగెత్తుకుంటూ తిరుగుతాడు ఎంత దూరమైనా, రన్నింగ్ రేస్.
అది మన అన్ని చాలా అనుభవం ఉన్నవాడు. పాటలు ఆయనకు ఎన్ని పాటలు వస్తాయో నోటికి వస్తాయి.
నోటికి వస్తాయి.
తెలుగు, హిందీ,
పవన్ మీద కవర్లు ఉన్నాయి.
వేరే భాషలు, ఎన్ని భాషలలోనైనా ఆయన పాట ఉంటాడు. ఆయన ఇంకా టైం సమయం లేనందుకు ఆయన పాటలు మనకు ఉత్సాహాన్ని లేచి ఎగరాలనిపిస్తాయి, అట్లా కూడా ఉంటాయి ఆయన పాటలు.
మొన్న
ఇక అయిపోతుంది.
కానీ గ్రేట్ ఏంటంటే ఆయన మొత్తం తిరిగినా సరే తెలుగు భాషలో పాటలు మర్చిపోలేదు.
ఇక ఇంకా మరీ కీలకమైనటువంటి మా పవన్ గారు, ఆయన యొక్క
పవన్ గారు
పెట్టు.
ఈ భజన మండలికే ఆయన ఆదర్శం, తర్వాత మూలం.
రాగం అద్భుతం, రాగం
ఆయన అద్భుతం,
బండ్ల కూడా
అద్భుతం.
రాగం అద్భుతం.
బండ్ల కూడా బాలు, బండ్ల కూడా బాలసుబ్రహ్మణ్యం, బండ్ల కూడా
నేను నేను
ఇద్దరిది,
బాలసుబ్రహ్మణ్యం.
విన్న వాళ్ళు ఎవరైనా చెప్తారు, నేను చెప్తే లాభం లేదు.
వీళ్ళిద్దరిది చాలా బాగుంటది.
వాళ్ళు వింటే అయిపోయి ఆయన రాగము, ఆయన పాట గుర్తుపట్టేస్తారు అందరూ. ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అది.
ఒక పాటని ఎన్ని రాగాల్లో పాడొచ్చో కూడా చెప్తారు.
ఆ,
చెప్తారు. ఈసారి పోయి సార్
ప్రసాద్ సారు ఈయన మనకు
బాగుంటది వాయిస్ బాగానే ఉంటుంది.
ప్రశాంత్
ఆదర్శం.
ఏం లేదు, ఏం లేదు సార్
ఆయన యొక్క సహనాన్ని మనము నేర్చుకోవాలి. ఎంత నిదానం, ఎంత సహనం మనకు ఎంతో కీలకమైనటువంటి. అందరు ఈరోజు మనకు చాలా ఘనంగా
లేదు లేదు లేదు, సరిపోతుంది.
గవర్నమెంట్ ఉద్యోగాలు చేసి రిటైర్డ్ అయిన పర్సను.
ఈ కావాలరా పెట్టుకో.
ఆయన పాట కూడా చాలా బాగుంటుంది. ఆ పాట నిదానంగా ఉంటుంది ఆ పాటలు.
చెప్పి నువ్వు ఏం చెప్పి
ఇక అన్న గురించి అయితే మనకు తెలిసే తెలుసు.
జంపాల
మనకు చాలా
రాకంచర్ల
ఆయన కెటలిస్ట్.
రాకమచర్ల కీర్తనలో దిట్ట, మంచి.
బాగా.
మన సుధాకర్ రెడ్డి అన్న అయితే ఈయన కూడా మనకు చాలా నిదానంగా పాట తీసుకొని మనకు ఆనందపరుస్తాడు. ఆయన కూడా మనకు రిటైర్డ్ డిపార్ట్మెంట్లో పనిచేసి ఇటువంటి వాళ్ళందరూ ఈరోజు మా ఇంటికి వచ్చి
ఇక్కడ ముఖ్యంగా last but not captain of this
Last but not least Lakshmikanth Reddy.
Group of team leader
leader.
క్యాప్టెనా? Okay.
అది ఈయనకు ఏమి రాదు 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 పాట పాడతావు చూడు, ఏమి రాదు రా అని, ఏమి రాదు ఏమి రాదు అంటే రాదా రాదా
ఏం చేయలేదు,
రాదా.
ఒక్క నిమిషం.
ఏం చేయలేదని
లేవారు.
ఆయన సూది లాంటి కలుపుకుపోవడం వచ్చు,
కర కర కరణ అన్న ఒక్క
కలపడం వచ్చు, కలపడం వచ్చు.
వెళ్ళిపోతాం తర్వాత.
లే నేను చేస్తే అమ్మ అమ్మకి చేసిన కదా.
నువ్వు కూర్చో.
నిజంగా ఈ మన ఆలయంలో ఇంతమందిని సంఘటన పరచడం కానీ, భజన మొదలెట్టడం కానీ లక్ష్మీకాంతే.
నువ్వు చేసుకోండి.
అంతే కదా.
ఆయన జరుగుతుంది ప్రతి శనివారం నాడు
కెప్టెన్ అన్నారు కదా.
మన భవానీ మేడం ఈమె మనకు
అంటే.
మీడియా మిత్రులు
మీడియా మిత్రు, మీడియా ద్వారా మన యొక్క ప్రోగ్రాంలు చాలామందిని చూసేటటువంటి కార్యక్రమానికి ఆమె మనకు చేస్తుంది.
కూర్చోండి సార్, అందరు ఆహ్వానిస్తున్నప్పుడు
ఆమె సేవ మరువరానిది, చాలా శ్లాఘనీయం.
మామయ్య మామయ్య సార్కి ఇవ్వండి.
సార్
అరే పాడకుండా భజనలో పాల్గొనడం కూడా మంచిది.
పాట పాడనందుకే, ఓ పాట పాడనందుకు ఆయనకు సన్మానం.
అందరి పాటలు విన్నారు కాబట్టి మీకు విన్నందుకు మీరు
నాకు
ఎప్పుడూ భజనలోనే ఉంటాడు,
శ్రోతలు
వచ్చే వచ్చే వారం నుండి పాడడానికి,
వీలైనప్పుడు భజన యోగా అన్నిట్లో ఉంటాడు.
కాదు.
వచ్చే వారం పంతులు.
గురువు గారు ఇంకొకరు ఉండిపోయారండి.
ప్రసాద్ గారు మంచి వక్త, మీరేమో మంచి శ్రోతలు.
భజన టీంలో ఒకరు ఉండిపోయారు,
అది
శ్రోతలు
Jaman reddy గారు.
అయ్యా
ఈయన కూడా సన్మానం చేయాల్సిందే.
మీరు కూడా చేయాలి మరి.
నాకు చేస్తే లాభం. ఇయ్యలొద్దు, ఇవాళ సందర్భం కాదు.
ఈడ వాళ్ళ ఇంట్లో.
ఇవాళ.